Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ మీకు ఒక రెండు మంచి రెసిపీస్ అయితే చూపిస్తానండి. ఏంటి అంటే క్రిస్పీ ఫ్రైడ్ చికెన్ అనమాట. అంటే అదేనండి KFC chicken. సో KFC అని చెప్పకూడదు కానీ నా స్టైల్లో చేస్తాను. క్రిస్పీగా ఉండే ఫ్రైడ్ చికెన్ అనమాట. అలాగే ఇంకా మా పిల్లలు అయితే చికెన్ తినరు కదా, సో మేము చికెన్ తింటూ వాళ్ళు తినకపోతే ఎలా, అందుకని వాళ్ళ కోసం అయితే కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. క్రిస్పీ కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. సో బాగా క్రిస్పీగా ఉంటాయి, క్రంచీగా ఉంటాయి అన్నమాట. అయితే కాలీఫ్లవర్ని ఇక్కడ నేను ఏం చేశానంటే వేడి నీటిలో కొంచెం ఉప్పు వేసేసి ఒక థర్టీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. ఎక్కువ సాఫ్ట్గా అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్క థర్టీ పర్సెంట్. ఎందుకంటే అందులో ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉంటాయేమో అని నా డౌటు. అది కాకుండా ఇలా కుక్ చేయడం వల్ల మనము ఉప్పు వెంటనే ఉప్పు పట్టుకుంటుంది. అంటే ఉప్పు నీళ్ళల్లో కదా ఉడికించాము, సో కాలీఫ్లవర్కి ఉప్పు పట్టుకుంటుంది. ప్లస్ మనం కడిగినా కూడా అందులో ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయండి, నాకు భయము. సో అందుకే ఇట్లాగా ఒక థర్టీ పర్సెంట్ అయితే కుక్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇదిగోండి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి అంటే అన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి కార్న్ఫ్లెక్స్, మనం పాలల్లో వేసుకొని తింటాం కదా ఆ కార్న్ఫ్లెక్స్. ఒకవేళ మీ దగ్గర పాలల్లో వేసుకొని తినే కార్న్ఫ్లెక్స్ లేదనుకోండి, మామూలుగా కార్న్ చిప్స్ అమ్ముతారు కదా బయట, సో కార్న్ చిప్స్ అయినా తెచ్చుకొని అప్పడాల కర్ర ఉంటుంది కదా, అదే మన చపాతీ కర్రతోటి గట్టిగా ప్రెస్ చేస్తే నలిగిపోతాయి అన్నమాట. సో ఇవేంటంటే పాలల్లో వేసుకొని తినేవి కొంచెం మెత్తగానే ఉంటాయి కాబట్టి చేత్తో నేను కొంచెం క్రష్ చేసుకున్నాను. అదే మామూలు కార్న్ఫ్లెక్స్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి అప్పడాల కర్రతో కొంచెం బ్రష్ చేసుకోండి. ఇలా ముక్కలు ముక్కలుగా అవుతాయి. సో ఇప్పుడు వాటిని బాగా నలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇదేంటి అంటే చికెన్ లెగ్ పీసులు. సో చికెన్ లెగ్ పీసుల్లో సాల్ట్ వేసి మజ్జిగలో నానబెట్టేసాను అనమాట. ఒక టూ త్రీ అవర్స్ ముందే మజ్జిగలో ఉప్పు వేసుకున్న మజ్జిగలో బాగా నానబెట్టాను. అయితే ఇప్పుడు అందులో ఒక స్పూన్, ఫస్ట్ అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా. సో ఆ నాలుగైదు లెగ్ పీసులకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలు. అయితే పక్కనే ఇంకా కాలీఫ్లవర్ ఉంది కదా, సో ఆ కాలీఫ్లవర్కి కూడా కావాలి కాబట్టి నేను ఆ కాలీఫ్లవర్ని కూడా ఈ మజ్జిగలోనే, అంటే ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా మజ్జిగ, సో ఆ మజ్జిగలోనే ఆ కాలీఫ్లవర్ని కూడా వేస్తాను. అందుకని టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. ఒక పెద్ద స్పూను మిరియాల పొడి. ఆ తర్వాత ఇది వచ్చేసి మ్యాగీ మసాలా. మ్యాగీ మసాలానే వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అందులో నేను ఎటువంటి గరం మసాలా, కారము, ధనియాల పొడి ఇట్లా ఏమి వేయట్లేదు, పసుపు ఇట్లా ఏం వేయట్లేదు. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, కానీ వేయకపోయినా పర్వాలేదన్నమాట. మిరియాల పొడి, మ్యాగీ మసాలా చాలు. సో మ్యాగీ మసాలా మాత్రం మిస్ చేయకండి, చాలా బాగుంటుంది అనమాట మ్యాగీ మసాలా వేయడం వల్ల. సో వేసేసిన తర్వాత ఇదిగోండి చికెన్ని ఇలా బాగా సాఫ్ట్ అయిపోయింది కదా. సో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా తీసేసి ఇదిగోండి ఇలాగా ఇది వచ్చేసి మైదా అనమాట.
ప్లెయిన్ మైదా. అందులో మనం సాల్ట్ గాని ఇంకేం వేయలేదు. ప్లెయిన్ మైదాలో ఇదిగోండి ఈ చికెన్ లెగ్ పీసెస్‌ని ఇలా తీసేసి బాగా పిండంతా కూడా బాగా పట్టించండి. పట్టించి మళ్ళీ ఆ మజ్జిగలోనే వేసేసేయండి. వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేస్తే అది మొత్తం అంతా కూడా ఆ మైదా ఉంది కదా! సో, ఆ మైదా పిండంతా కూడా పట్టుకుంటదనమాట మొత్తం. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత తీసి ఇదిగోండి ఇందాక మనం క్రష్ చేసి పెట్టుకున్న కార్న్‌ఫ్లెక్స్ ఉన్నాయి కదా! సో, అందులో అయితే ఇలా గట్టిగా అద్దేసుకోవాలి. సో, ఇలా చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తదనమాట తినేటప్పుడు. ఒకవేళ మీ దగ్గర అస్సలు కార్న్‌ఫ్లెక్సు లేవు, కార్న్ చిప్సు లేవనుకోండి, కార్న్ ఫ్లోర్ ఉంటది కదా! సో, మైదాతో ఆ కార్న్ ఫ్లోర్‌ని కూడా యాడ్ చేసి దాంట్లో డిప్ చేయొచ్చు. దానికంటే కూడా ఇలా చేస్తే ఎక్కువ క్రంచీగా ఉంటదనమాట. సో, ఎక్కువ శ్రమ పడాల్సిన పనుండదు కార్న్‌ఫ్లెక్స్‌తో అయితే. అలా కాదు అనుకుంటే మాత్రం కార్న్‌ఫ్లోరు, మైదా రెండు మిక్స్ చేసి దాంట్లో ఒకటికి రెండు సార్లు ఇలాగే అద్దాలనమాట పొడి పిండిలో. మీకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. మజ్జిగలో నుంచి తీసి ఫస్ట్ మైదాలో ఎలా అయితే డిప్ చేసామో సేమ్ అలాగే టూ, త్రీ టైమ్స్ ఆహ్, మైదా, కార్న్‌ఫ్లోర్ రెండు హాఫ్ హాఫ్ తీసుకోవాలి అప్పుడైతే. అప్పుడైతేనే మనకి బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. మైదా ఒకటే అయితే కొంచెం మెత్తబడిపోతాయన్నమాట. సో, ఇప్పుడేంటి అంటే ఆ మిగతా ఆ మజ్జిగంతా ఉన్నాయి కదా! సో, ఆ మజ్జిగలో నేను ఈ కాలీఫ్లవర్ ఏసేసాను. ఆ తర్వాత మిగతా ఆ మైదా పిండి ఉంది కదా! అదంతా కూడా వేసేసాను. చికెన్ అనుకోండి ఒక్కొక్క పీస్ తీసి మనం డిప్ చేసి అద్దొచ్చు. అదే కాలీఫ్లవర్ అయితే అలా అవ్వదు కదా! అందుకని నేను ఆ మజ్జిగ మొత్తంలో ఉడికించుకున్న కాలీఫ్లవర్ ఏసేసాను. అలాగే మైదా కూడా ఏసేసాను. వేసేసి ఇప్పుడు అదంతా బాగా తడి తడిగా ఉంటాయి కదా! సో, అవన్నీ బాగా ఆహ్, పొడి పొడిగా అయిపోవాలి అంటే కార్న్‌ఫ్లెక్స్ ఉంటాయి కదా! సో, ఈ కార్న్‌ఫ్లెక్స్‌ని నేనేం చేశానంటే మిక్సీలో పౌడర్ చేసుకున్నాను. ఎందుకంటే చికెన్ అనుకోండి కొంచెం ఫ్లేక్స్ ఫ్లే అంటే ఫ్లేకీ ఫ్లేకీగా ఉన్నా బావుంటాయి. అదే కార్న్‌ఫ్ల ఆహ్, ఈ కాలీఫ్లవర్ అనేది అంటుకోదనమాట. సో, పౌడర్‌లాగా ఉంటేనే బాగా కోట్ అవుతది. అందుకని నేను ఆ పౌడర్‌ని ఏం చేశానంటే మిక్సీలో బాగా పౌడర్ చేసుకున్నాననమాట కార్న్‌ఫ్లెక్స్‌ని అంతే. సో, ఇప్పుడు ఆ పౌడర్‌లో ఇదిగోండి చూస్తున్నారు కదా! మొత్తం కాలీఫ్లవర్ అంతా కూడా ఇలాగా అద్దుతున్నాను. సో, అప్పుడు బాగా అంటుకుంటది. సో, ఇప్పుడు వీటిల్ని ఏం చేయాలి అంటే వెంటనే ఆయిల్‌లో వేసి ఫ్రై చేయకూడదండి. వీటిని ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవాలి. ఒక కనీసం ఒక గంట సేపైనా సరే డీప్ ఫ్రీజర్‌లో పెట్టారనుకోండి అదంతా కూడా సెట్ అవుతదనమాట. వెంటనే గనక ఆయిల్‌లో వేస్తే ఆ ఫ్లేక్స్ అంతా కూడా ఊడిపోయి వచ్చేస్తాయి. ఇదిగోండి కాలీఫ్లవర్ అంతా చూసారా ఎంత బావుందో? బాగా కరకరలాడుతూ వస్తాయి. పిల్లలు బా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఎక్కువ స్పైసీ కూడా ఉండదిది.
సో, చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చు, బావుంటది. ఆహ్, క్రిస్పీగా ఉంటది. మరీ అంత స్పైసీ ఉండదు కాబట్టి కరకరలాడుతూ చాలా బావుంటది. ట్రై చేయండి. కాలీఫ్లవర్‌తో కూడా చాలా బావుంటది. సో, నాకు తెలిసి కాలీఫ్లవర్‌తో ఎవరు చేసుండరు. సో, నేను మా పిల్లల కోసం ఏదో ఒకటి అలా కనిపెడుతూ ఉంటానులెండి. అంటే చాలామంది అక్క అసలు మీకు ఇన్ని రెసిపీస్ ఎలా వచ్చు? ఎలా నేర్చుకున్నారు? అని అడుగుతూనే ఉన్నారు కామెంట్స్‌లో. ఏం లేదండి. ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్క స్టోరీ ఉంటది. సో, ఏది కూడా నాకెవరు చేయి పెట్టి నేర్పించిందయితే ఏం లేదు. అంటే నా చేయి పట్టుకొని నేర్పించిందేమీ కాదు. ఆ ఇంట్రెస్ట్ తోటి ఒక రెసిపీ నుంచి ఇంకో రెసిపీ అలా అలా వచ్చేస్తా ఉంటది. అంతే అన్నమాట. అది కాకుండా ఇప్పుడు ఈ షార్ట్స్, రీల్స్ ఇట్లా <chuckles> చాలా ఉంటాయి కదా! సో, కొన్ని కొన్ని వాటిల్లో చూస్తాము ఏదైనా స్పెషల్‌గా ఉన్నవి. అవి చూసినప్పుడు ఆ దానికి ఇంకేదైనా నాకు వచ్చిన కొత్త ఐడియా ఏదైనా కొంచెం యాడ్ చేసి చేస్తాననమాట. అంతే ఇంకేం లేదు. సో, అవైతే ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. ఇంకా ఈవినింగ్ పిల్లలొచ్చిన తర్వాత అవి ఫ్రై చేసుకొని తినాలనమాట. సో, ఇంక ఇక్కడ ఏంటి అంటే మొక్కలు ఆహ్, మొక్కలు పని పెట్టుకున్నానండి ఇవాళ. అసలైతే వారం నుంచి అనుకుంటున్నాను. కాకపోతే కుండీలు లేవని ఆగిపోయాను. ఆహ్, మీరు ముందు వీడియోలో చూసారు కదా! మొన్న ల్యాండ్ చూడడానికి వెళ్ళినప్పుడు రోడ్ సైడ్‌లో ఈ బకెట్స్ అమ్ముతూ ఉంటే తెచ్చానండి. ఈ బకెట్స్ చాలా బాగున్నాయండి. అంటే మొక్కలేసుకోవడానికి. వాటికున్న హ్యాండిల్స్ గనుక తీసేస్తే ఎంచక్కా ఆ టబ్స్‌లాగా బాగా ఉన్నాయన్నమాట మొక్కలేసుకోవడానికి. మామూలుగా మొక్కలేసుకునేది ఒక్కొక్క ఒక్కొక్క పాట్ సెవెంటీ రూపీస్, ఎయిటీ రూపీస్ అలా ఉంది. కానీ ఇది ఫిఫ్టీ రూపీస్‌కే వస్తుంది. ఈ బ్లాక్ కలర్‌లో ఉండే బకెట్ రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటే తీసుకున్నాను. ఎక్కడైనా ఫిఫ్టీ రూపీసే ఉంటదనుకుంటా బహుశా. వాళ్ళు చెప్పడం ఎక్కువ చెప్తారు కానీ మనం బేరం ఆడామంటే ఫిఫ్టీ రూపీస్‌కే ఇచ్చేస్తారు వాళ్ళు. సో, అవన్నీ ఒక టెన్ తెచ్చాను. ఇంకా నా దగ్గర హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయండి. చాలా ఉన్నాయి హ్యాంగింగ్ పాట్స్. ఒక డజన్ తెప్పించాను. సో, కొన్ని కొన్నిట్లో ఆల్రెడీ ఉన్నాయి మొక్కలు. ఇప్పుడేంటంటే ఇంక మిగతా ఒక నాలుగుట్లో వేస్తున్నాను. అంటే మనీ ప్లాంటు మొన్న మీకు చెప్పాను కదా! మెట్ల మీద ఉన్న మొక్కలన్నీ కింద పడిపోయాయండి, పగిలిపోయాయి కుండీలన్నీ అని చెప్పి. సో, ఇంక వాటిల్లో నుంచి మొక్కలన్నీ తీసేసి, ఆ తర్వాత ఇంకా నేనేం చేస్తానంటే బాగా కొంచెం బుషీగా ఉన్న ప్లాంట్స్ ఉంటాయి కదా! సో, వాటిలో నుంచి ఇదిగోండి ఇలా వేర్లున్నాయి కదా! సో, ఆ వేర్లు కొంచెం కొంచెం కట్ చేసి తీసాననమాట. సో, ఇప్పుడు వీటిల్ని మళ్ళీ మొక్కల్లాగా వేస్తే అవి ఒక టూ మంత్స్‌కి మనకి బాగా పెద్ద మొక్కల్లాగా అయిపోతాయన్నమాట. ఆహ్, ఇట్లాగే అంటే మనం ఏదైనా ఒక్క చెట్టు తెచ్చుకుంటే చాలండి. ఒక్క చెట్టుని గనక జాగ్రత్తగా పెంచాము అంటే దాంట్లో నుంచి బోలెడన్ని మనం సెపరేట్ చేయొచ్చు. ఇదిగోండి నేను రెండు తెచ్చాను. ఇప్పుడు అవి నాలుగయ్యాయి. నాలుగు కాస్త ఇప్పుడు ఎనిమిది అయ్యాయన్నమాట. అంటే ఇవి నాలుగు తీసాను. నాలుగు మొక్కల్లో నుంచి నాలుగు పిలకల్లాగా తీసాను. వేరులతో ఉండేలాగా తీసి ఇప్పుడు వాటిల్ని మళ్ళీ పాట్స్‌లో అయితే వేస్తున్నాను. అలాగే మనీ ప్లాంట్స్ కూడా అంతే కదా! మనీ ప్లాంట్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. సో, ఇప్పుడు అవన్నీ కూడా హ్మ్.
మంచిగా వచ్చాయన్నమాట. బయట పెట్టుండేది మాత్రం మెట్ల మీద నుంచి పడిపోయింది. సో, అదైతే బాగా తీగల్లాగా కూడా వచ్చింది. సో, ఇప్పుడేంటంటే అదంతా కూడా వేరే వేరే పాట్స్‌లో వేద్దాము. కొంచెం మంచిగా వస్తాయి కదా! అని చెప్పేసి. ఈ టబ్‌లో ఆల్రెడీ మట్టి, కంపోస్టు, తర్వాత కోకోపిట్ ఇవన్నీ కలిపేసిన ఆహ్, మట్టనమాట ఆ టబ్‌లో ఉండేది. ఇంకా వెజిటబుల్ వేస్ట్ అవన్నీ కూడా ఆ టబ్‌లోనే వేసి పెట్టేస్తాను నేను. సో, అదంతా కూడా కంపోస్ట్ లాగా అవుతది కదా! అందుకని చెప్పి ప్రస్తుతానికైతే వీటికేస్తున్నాను. ఇంకా ఆ మేడ మీద ఉన్నాయి కదా మొక్కలు, సో, అవన్నీ కూడా బాగా పాడైపోయాయి. సో, అవన్నీ కూడా వెయ్యాలి అంటే సో, మా వారి హెల్ప్ అయితే ఉండాలి. అందుకే వాటిలి జోలికింతే వెళ్ళలేదు. సండే పెట్టుకుందాంలే వాటి పని అని చెప్పి. సో, ఇదిగోండి ఇవన్నీ కూడా పగిలిపోయాయన్నమాట. అందుకని ప్రస్తుతానికి ఇండోర్ ప్లాంట్స్ వరకు ఆహ్, వేస్తున్నాను. ఇదిగోండి ఇది చూసారా? ఇదొచ్చేసి స్నేక్ ప్లాంటు. ఇది కూడా పక్కన నుంచి చిన్న పిలకలాగా వచ్చింది. సో, ఇప్పుడు వీటిని అట్లా వచ్చిన వాటిల్ని తీసేసి మనం సెపరేట్‌గా వేరే పాట్స్‌లో గనక వేసుకుంటే అలా అలా ఆహ్, మనం ఎక్స్‌ట్రాగా కొనాల్సిన అవసరం లేకుండా మొక్కలు వీటిల నుంచే చాలా అవుతాయన్నమాట. సో, ఇది చూసారా? ఇది కూడానా? ఇది కూడా ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ, ఇక్కడ పైనుంచి వస్తదనమాట. దాన్ని కట్ చేస్తే సైడ్ నుంచి వస్తది చెట్టు. సో, నేనేం చేశాను, దీని పైనున్నది ఆహ్, కట్ చేసి వేరే పాట్‌లో వేశాను. అది చాలా పెద్ద మొక్కయిపోయింది. సో, దాని పక్క నుంచి పిలకొచ్చిందనమాట. ఇదొచ్చేసి ఆహ్, అదే the side నుంచి వచ్చిన పిలకని కట్ చేశాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ నాటాము అంటే దీనికి మళ్ళీ వేర్లొచ్చేస్తాయి. సో, ఇవైతే ఆహ్, నా దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవి ఫస్ట్ ఒక త్రీయే ఉండేవి నా దగ్గర. ఆ త్రీ కాస్త అలా అలాగా కట్ చేసి, కట్ చేసి వేసి ఇప్పుడు అవి ఒక టెన్ మొక్కలయ్యాయన్నమాట. యాక్చువల్‌గా నా దగ్గర ఇంకా ఎక్కువ కుండీలు లేవని ఆగిపోయాను గానీ, ఇవండి చిన్న చిన్నవి కట్ చేసినా అంటే ఇప్పుడు ఒక్క బ్రాంచ్ ఉంటది కదా! ఒక్క స్టెమ్‌ని మనం త్రీ, ఫోర్ పీసెస్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మట్టిలో నాటినా చాలండి. ఆహ్, ఆ చిన్నదానికే వేరొచ్చేసి ఎంచక్కా చెట్టొచ్చేస్తది. ఆహ్, కాకపోతే మదర్ ప్లాంట్ అనేది కిందున్నాయి. అవి బాగా ముదర చెట్లు మూడున్నాయన్నమాట పెద్ద పెద్దవి. ఇంట్లో పెట్టాను కదా! ఆ బాల్కనీలో, అలాగే ఇంట్లో ఒకటి పెట్టాను కిచెన్‌లో. సో, అవన్నీ బాగా హ్మ్, దాన్నేమంటారు బాగా మదర్ ప్లాంట్స్ అంటారు కదా! సో, బాగా పెద్దవన్నమాట అవి. సో, వాటిల నుంచి ఇవన్నీ ఇలా చిన్న చిన్నవిగా మళ్ళీ వేస్తూ ఉన్నాను. సో, ఇవన్నీ కూడా మంచిగా అయిన తర్వాత బాల్కనీస్‌లో పెట్టేస్తాను. ఇంకా అలాగే ఒక్కొక్క మొక్క నుంచి ఒక్కొక్క చిన్న పిలక తీసి సెపరేట్‌గా ఇలా వేస్తా ఉన్నాననమాట. కానీ అండి ఇలా మొక్కల్ని పెంచడంలో ఉన్న ఆనందం మాత్రం ఆహ్, ఇంకా నాకు వేరే దాంట్లో రావట్లేదు. నిజంగా చెప్తున్నాను కదా! ఎంత బావుందో. ఇప్పుడు మనం వేరే వాళ్ళతో కూర్చొని మాట్లాడి ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఎవరితో అయినా అంటే ఎవరితో మాట్లాడినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే పర్లేదు. ఆహ్, ఎక్కువ మాట్లాడినా సరే ఈ రోజుల్లో గొడవలే వస్తాయి. దానికంటే ఇలా శుభ్రంగా మొక్కలతో మాట్లాడుకుంటూ, మొక్కలు నాటుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, మన పనేదో మనం చేసుకుంటూ ఉంటే ఏం గొడవలైతే రావు నాకు తెలిసినంత వరకు. సో, అంటే ఇక్కడ నాకు పెద్దగా ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఆహ్, ఇంకా అలా నా టైం అంతా కూడా ఇంక ఈ మొక్కలతోటి, ఇంట్లో పనులతోటి అయిపోతా ఉంటది. ఇంకా, ఇంకా మీరున్నారు కదా! YouTube family. So, మీరు మీరు పెట్టే కామెంట్స్‌కి రిప్లైలిస్తూ అలా నా టైం అయితే పాస్ చేస్తా ఉంటాననమాట. సో, నాకు మాత్రం అండి ఇలా మొక్కల్ని పెంచడం చాలా ఆనందంగా ఉందండి. యాక్చువల్‌గా నేనసలు మట్టిలో చేతులు పెట్టను. అంటే పెట్టనంటే నచ్చదని కాదు. నాకు స్కిన్ ఎలర్జీ ఉంది. అందుకే అయినా సరే ఇప్పుడు నాకు అలవాటు చేసుకున్నాను. ఆహ్, హ్మ్, అంటే ఏమంటారు? అయి అయితే పర్వాలేదు. టాబ్లెట్ ఏసుకుందాంలే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అట్లా అనుకోని ఆహ్, ఇదంటున్నా అలవాటు చేసుకుంటున్నాను స్కిన్‌కి. ఇప్పుడు మరీ అంత భయం లేదనమాట. అసలు ఇదివరకైతే ఇంత పని అసలు ఒక్కదాన్నే చేసేదాన్ని గాదు. ఇన్ని ఇలా మొక్కలు నాటడం, మొక్కలు నాటడం ఇష్టమైనా సరే మా వారి హెల్పో లేదా మా మామయ్య హెల్ప్ తీసుకొని హెల్ప్ ఇలా చేసేదాన్ని. కానీ ఇప్పుడేంటంటే నేనే టైం కుదుర్చుకొని కొన్ని కొన్ని ఇలా వేసుకుంటూ ఉన్నాను. ఒకరి మీద ఎందుకు, నాకిష్టమైన పనిని నేనే చేయాలి కానీ ఎవరి మీదో డిపెండ్ అవ్వడం ఎందుకులే అని జెప్పేసి నేను ఎవరితో అదే నేనే చేసుకుంటున్నాననమాట. కాకపోతే మేడంతా కూడా మొత్తం చేయాలి అంటే కొంచెం పనెక్కువే ఉంటది. సో, అది మా వారున్నప్పుడు చేద్దాంలే సండే అలాగా. ఇదిగోండి చూస్తున్నారు గదా! వెనకాలున్న ఆహ్, అవి బస్తాలనమాట. అవి బియ్యం గోనులంటాం గదా! ఆ బియ్యం బస్తాల్లో ఉన్నాయి మొక్కలన్నీ కూడానా. అప్పుడు అలా వేశాను. సో, ఇప్పుడు అవన్నిట్లో కూడా మార్చాలి. పాట్స్ అయితే ఉన్నాయి. కుండీలన్నీ కూడా కొన్నాననమాట. అవన్నీ కూడా ఇంక మార్చాలి. సో, అవి మార్చాలి అంటే మాత్రం కొంచెం ఎరువు గూడా గావాలి. ఇంటే ఇది ఉంటది కదా! ఈ ఆవు పేడ అట్లాంటివి. సో, అవన్నీ కూడా చెప్పున్నాననమాట తెలిసిన వాళ్ళకి. ఒక బస్తా ఎరువు ఐదు వందలు అని చెప్పారు. ఆ మామయ్యకి చెప్తే ఆహ్, హ్మ్, అదేలే అమ్మ పంపిస్తారులే అని చెప్పారు. సో, చూడాలి వాళ్ళు గాని తీసుకొనొస్తే ఇంక మొత్తం అన్నీ కూడా పాట్స్‌లో వేద్దాం అని చెప్పి చూస్తున్నాను. అది మంచి ఎరువండి. ఆన్‌లైన్‌లో పెట్టే ఎరువు కంటే కూడా మామయ్య తీసుకొచ్చే ఎరువు భలే వస్తాయండి. ఆహ్, మొక్కలన్నీ గూడానా ఇదివరకు మామయ్య తీసుకొచ్చారు గెత్తం. అదే ఎరువు అంటాం కదా! సో, గెత్తం అవన్నీ కూడా మామయ్య తీసుకొచ్చారు. థౌసండ్ రూపీస్‌కి రెండు బస్తాలు మట్టి, ఒక బస్తాను ఒకటిన్నర బస్తా వరకు ఇచ్చారు ఎరువు. ఇయి ఉంటాయి కదా! ఏమంటారు మేకలవి, మేక ఆ తర్వాత ఆవు పేడ ఇట్లా ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో, అవన్నీ వేసామనమాట అప్పుడు. మళ్ళీ ఒకసారి ఇంకో బస్తా తీసుకొచ్చి వెయ్యాలి. సో, ఇంక అలా మొత్తం అన్ని మొక్కలన్నీ కూడా ఆహ్, వేసేసి అక్కడ కొంచెం క్లీన్ చేసేసి, ఇదిగోండి ఇంక మా మెయిడయితే సామాన్లన్నీ కడిగి పైన పెట్టేస్తది కదా! సో, అవన్నీ తీసుకొని ఇంక కిందకైతే వచ్చేసాను. ఇంక కిందకొచ్చి అవన్నీ సర్దేస్తా ఉన్నాను. ఇంకొచ్చేస్తారు కదా పిల్లలు. అంటే మూడు వరకు ఇంకేదైనా పని చేసుకుంటానండి. అంటే ఇంకా ఏదైనా నా యూట్యూబ్ పని గానీ, లేకపోతే ఇంట్లో పని గానీ అలా చేసుకుంటూ ఉంటాను. త్రీ అయిపోయిందంటే ఇంక పిల్లలొచ్చేస్తారు. ఆహ్, త్రీ నుంచి ఫోర్ లోపల ఇంక వాళ్ళకేదైనా స్నాక్స్ చేయడం అట్లా ఉంటది. కాకపోతే స్నాక్స్ ఆల్రెడీ నేను చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను కదా! సో, ప్రాబ్లమ్ లేదు. అవి జస్ట్ అలా ఫ్రై చేసి ఇచ్చేస్తే చాలనమాట. ఇంకా తినేస్తారు వాళ్ళైతే. ఇంకిలా ఈ సామాన్లన్నీ అయితే మాత్రం ఇలా సర్దుకుంటూ ఉంటాను. ఇది డైలీ రొటీన్ అనమాట. నాకు నచ్చని పని అయినా సరే తప్పదు, చెయ్యాలి. అంటే సామాన్లు సర్దకపోతే ఇంక అవి అలాగా టబ్‌లో అడ్డంగా ఉంటాయి. మళ్ళీ అది నాకే కొంచెం చిరాకుగా ఉంటది. అందుకే ఇంక చిరాకైనా సరే నాకు నేను చెప్పుకొని ఇంకా సర్దేస్తాననమాట. ఇదిగోండి. అంటే మనకి మన మీద మనకే భయం ఉండాలండి. ఎవరో మనల్ని తిడతారు, లేకపోతే ఎవరో మనల్ని ఏదో అంటారు అని కాదు గానీ, మన మీద మనకి భయం ఉంటే ఆ! మన పని మనమే ఫాస్ట్‌గా చేసేసుకుంటాం. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా! మనల్ని తిట్టే ఛాన్సు. సో, అలా అలాగే నా పనైతే నేను చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకేంటి అంటే చెప్పాను కదా! ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలొచ్చేస్తారు. సో, ఇవి ఫ్రిడ్జ్‌లో నుంచి తీసాను. ఇది ఆహ్, టూ అవర్స్ అలా ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. ఇదంతా కూడా బాగా సెట్ అయిపోయింది. అంటే బాగా ఆ పైన వేసిన కోట్ అంతే. ఈ కార్న్‌ఫ్లెక్స్ ఉంది కదా! సో, ఈ కార్న్‌ఫ్లెక్స్ కోటింగ్ అంతా బాగా అంటుకుందనమాట. సో, ఇప్పుడేంటంటే ఆయిల్‌లో వేసినా సరే పక్కకొచ్చేయదు పొడి పొడిగా. సో, ఇప్పుడు వీ వీటిల్ని బాగా నూనె మరిగిన తర్వాత ఇవి డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. ఇదిగోండి. కాకపోతే కొంచెం ఆయిల్ లాగుతది. సో, ఏదైనా టిష్యూ పేపర్‌లో వేసుకుంటే సరిపోతది. అంటే ఇది కొంచెం చెప్పాను కదండీ! కార్న్‌ఫ్లెక్స్ అంటే ఖచ్చితంగా కొంచెం ఆయిల్ అయితే లాగుతది. కానీ చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటదండి. పిల్లలు బా ఇష్టంగా తింటారు. సో, ఇవేంటి అంటే అంత స్పైసీగా ఉండవు. సో, మీకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఏం చేస్తారంటే మళ్ళీ మ్యాగీ మసాలా ఉంటది కదా! సో, మ్యాగీ మసాలా కొంచెం కారము, కొంచెం సాల్ట్ కలిపి పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే. లేదు పిల్లలు అలాగే తినేస్తారు అంటే అలాగే ఇచ్చేసేయండి. సో, ఆహ్, అయితే ఆహ్, ఇక్కడైతే లెగ్ పీసులైతే ఫ్రై చేస్తున్నాను. ఇవి వేసిన వెంటనే మనం కలిపేయకూడదండి. కలిపేస్తే మళ్ళీ అంతా కూడా చెదిరిపోద్దనమాట. సో, వేసిన వెంటనే కలపకుండా అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. అయితే నూనె వేడిగా ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేసుకోవాలి, చికెన్ అయితే మాత్రం. సో, ఈ పకోడీ అయితే ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి కాలీఫ్లవరు హై ఫ్లేమ్‌లో ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తింటే తెలుస్తదనమాట. అంటే ఆ క్రంచీనెస్ అనేది. సో, కార్న్‌ఫ్లెక్స్ అంటే తెలుసు కదా! కొంచెం కరకరలాడుతూనే ఉంటాయి. సో, ఇంక అవైతే ఇంకా పిల్లలకి ఇచ్చేసాను. పైన ఏం వేయలేదు నేను. అలాగే ఇచ్చేసాననమాట.
కానీ చికెన్ మీద మాత్రం వేసుకున్నాను. అంటే నేను తినేది కదా! సో, నేను కొంచెం స్పైసీయే తింటాను. యాక్చువల్‌గా పిల్లలు కూడా తింటారు బానే కారము. కాకపోతే నేనే వేయలేదు కారం. అలాగే తినేయండమ్మా అని చెప్పేసి అన్నాను. ఎందుకులే ఆహ్, కారం ఎక్కువ అని చెప్పి. మా పిల్లలు కూడా కారం చెప్పాలంటే బా తింటారండి బాబు. ఇంకా మా వారు తినరు కారం. మా ఇంట్లో నేను, పిల్లలు కారం బానే తింటాం. మా ఆయన మాత్రం భారతి కారం తగ్గించు, కారం తగ్గించు అంటా ఉంటారు. సో, ఇదిగోండి చికెన్ అయితే ఇలాగా ఫ్రై అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు లేకపోతే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో అలా ఇలాంటివి చేసి మేడ మీద కూర్చొని తింటే మాత్రం అసలు బయటికి వెళ్ళినంత ఆనందం ఉంటదనమాట. బయటికెళ్తే అలా అందరం కూర్చొని ఎలా అయితే టైం స్పెండ్ చేస్తామో, ఇలాంటివి చేసుకొని ఎంచక్కా మేడ మీదకెళ్ళిపోయి ఒక కప్పు కాఫీయో, లేకపోతే టీయో ఏదో ఒక డ్రింక్ పెట్టుకొని ఇలాంటివి గనక వీకెండ్స్‌లో ఎంజాయ్ చేస్తే ఎంత బావుంటదో గదా! సో, ఆ తర్వాత నేను చెప్పాను కదా! నేనైతే కొంచెం స్పైసీగానే తింటాను. ఇది మ్యాగీ మసాలా. ఇది ఫైవ్ రూపీస్ అండి ఆ మ్యాగీ మసాలా ప్యాకెట్సు. ఓ నాలుగైదు తెచ్చి పెట్టుకోండి ఉంటాయి కదా! సో, మ్యాగీ మసాలా అలాగే కొంచెం కారము. వాటిల్లో కా ఉప్పు ఉండదు కదా! కారంలో మ్యాగీ మసాలాలో ఉప్పు లైట్‌గా ఉంటది. ఎక్కువ ఉండదు. కాబట్టి కొంచెం సాల్ట్ కూడా కలిపాను. ఇదిగోండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అసలు మొత్తం చికెన్‌కి టేస్ట్ అంతా కూడా ఈ పైన స్ప్రింకిల్ చేసుకునే మసాలా పౌడర్‌లోనే ఉంటదనమాట. ఎంత బావుంటదో ఆ మొత్తం అలా తింటూ ఉంటే అసలు చాలా అంటే చాలా బావుంటదండి మ్యాగీ మా మ్యాగీ పౌడర్ మాత్రం. ఒకసారి ట్రై చేయండి. ఇదే కాదు ఫ్రెంచ్ ఫ్రైసు, ఆ తర్వాత పాప్‌కార్ను, పాప్‌కార్న్‌లో కూడా చాలా బావుంటది ఈ మ్యాగీ పౌడర్ అయితే. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. అసలు మీరు ఇంకా మళ్ళీ నాకు కామెంట్స్‌లో చెప్తారు. నిజమే అక్క చాలా బావుంది అని చెప్పి. సో, అదనమాట. చూసారా? క్రిస్పీ ఫ్రైడ్ చికెన్ అనమాట. K F C style chicken. So, B F C Bharati చేసేసింది. సో, ఇప్పుడైతే నేను మా వారైతే వచ్చేసారు. సో, ఇంకా నేను మా ఆయనైతే కూర్చొని తింటున్నాం. ఇదిగోండి. ఆల్రెడీ చెప్పాలంటే నేను ఫస్ట్ ఓ లెగ్ పీస్ తినేసాను. ఆ తర్వాత మా వారొచ్చిన తర్వాత తనకో లెగ్ పీసు, నేనేమో వింగ్స్ ఉన్నాయి కదా! ఒక two wings, two lollipops, two chicken leg పీసులనమాట. మొత్తం ఆరు పీసులు. ఫస్ట్ ఓ పీస్ తినేసాను. తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే నా రెండు పీసులు నేను తింటున్నాను. ఇంక వాళ్ళ డ్యాడీ ఏమో తినొచ్చు కదరా! బావుంది కదా! చికెన్ కూడానా అనంటే, మాకొద్దు డ్యాడీ అని చెప్పేసి అంటా ఉన్నారు వాళ్ళు. సో, వాళ్ళ డ్యాడీ ఏమో తిడతా ఉన్నారనమాట. ఇంకెప్పుడు అలవాటు చేసుకుంటారు ఏంట్రా మీరు అని చెప్పేసి. మా ఆయనకైతే బా నచ్చింది. సో, టమాటో సాస్ తోటి మయోనీస్ కూడా ఇచ్చాను. యాక్చువల్‌గా అవి అవసరం లేదు ఇలాగే బావుంది అని చెప్తున్నారనమాట. సో, మా పిల్లలైతే ముందే తినేసారులెండి. సో, పిల్లలు తినింది మీకు చూపించలేదు. పిల్లలైతే తినేసారు. సో, ఇంక వాళ్ళ డ్యాడీ వచ్చే టైంకి ఇంక అలా చదువుతూ ఉంటారనమాట. కరెక్ట్‌గా వాళ్ళ డ్యాడీ వచ్చే టైంకి బుక్స్ అయితే తీస్తారు. ఇంక వాళ్ళైతే అలా చదువుకుంటూ ఉన్నారు. మేమైతే మా చికెన్ని తినేసి ఎంజాయ్ చేసాం. ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే అదే అనమాట. సో, చూసారు కదా! మళ్ళీ రేపటి వ్లాగ్‌లో మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి. బాయ్.